పాకిస్తాన్ cricket జట్టుపై ఆ దేశ అభిమానులతో పాటు మాజీ ఆటగాళ్లు చాలా కోపంగా ఉన్నారు. ఛాంపియన్ ట్రోఫీలో భాగంగా ఆదివారం జరిగిన మ్యాచ్లో భారత్ చేతిలో పాక్ ఓడిపోవడం వారి కోపానికి ఒక కారణం. కాగా గ్రూప్ దశలో ఇంకో మ్యాచ్ మిగిలి ఉండగానే టోర్నమెంట్ నుంచి నిష్క్రమించడం అతిపెద్ద కారణం. ప్రస్తుతం పాక్ జట్టు చాలా అధ్వానంగా ఉందని మాజీ ఆటగాళ్లు దుయ్యబట్టారు. చివరిసారిగా రెండు వేల పదిహేడు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో భారత్ను పాక్ ఓడించింది. ఆ తర్వాత ఇరు జట్ల మధ్య జరిగిన అన్ని వన్డే మ్యాచ్ల్లో భారత్ విజయం సాధించింది. ఈ క్రమంలో తాజా ఓటమి తర్వాత పాక్ జట్టుపై waseem akram తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. భారత్తో మ్యాచ్లో ఆహారం విషయంలో పాక్ ఆటగాళ్లను తప్పుపట్టాడు. మ్యాచ్లో అది ఒకటవ లేదా రెండో డ్రింక్స్ బ్రేక్ అని అనుకుంటా. ఆటగాళ్ల కోసం అరటి పండ్లతో కూడిన ప్లేట్ వచ్చింది. కోతులు కూడా అంతగా అరటి పండ్లు తినవు. అది వారు తినే పద్ధతి. అదే గనక కెప్టెన్గా ఇమ్రాన్ ఖాన్ ఉండి ఉంటే వాళ్ళను చితక్కొట్టేవాడు అని అక్రమ్ మ్యాచ్ తర్వాత జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ అన్నాడు. ప్రస్తుతం క్రికెట్లో ఆట వేగం చాలా పెరిగింది. అయినప్పటికీ పాక్ జట్టు ఇంకా పాతకాలపు పద్ధతిలో ఆడుతున్నారంటూ అక్రమ్ మండిపడ్డాడు. ఇక ఇప్పుడు కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చిందన్నాడు. నిర్భయంగా ఆడే క్రికెటర్లతో పాటు యువ రక్తాన్ని జట్టులోకి తీసుకురావాలి. అప్పుడే జట్టు బాగుపడుతుంది. ఇందుకోసం ప్రస్తుతం జట్టులో ఐదు నుంచి ఆరు మార్పులు చేయాల్సి ఉందన్నాడు. మీరు రాబోయే ఆరు నెలలు ఓడిపోతూనే ఉంటారు. అయినా గానీ పర్వాలేదు. ఇప్పటి నుండే రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం జట్టును నిర్మించండి అని అక్రమ్ పీసీబీకి సూచించాడు.